అందరికీ నమస్కారం. నేను ప్రత్యేకించి ఓన్లీ రెండు విషయాల గురించే మాట్లాడతాను. అసలు ప్రజాభిప్రాయ సేకరణ అనేది పెట్టింది ఈఐఏ నివేదిక మీద, పర్యావరణ ప్రభావ అంచనా నివేదిక పైన మాట్లాడటానికే పెట్టారు. ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఎవరూ ఆ నివేదిక మీద మాట్లాడట్లేదు. అసలు అందులో ఏమున్నది, అందులో ఏమి లొసుగులు ఉన్నాయి, అది నిజమైనదేనా, నిజాయితీతో కూడినటువంటి శాస్త్రీయ పరిశీలన కాదా అని చూడాల్సిన అవసరం ఉంది. మన దౌర్భాగ్యం ఏంటంటే మన రక్షణ కోసం ఏర్పాటు అయినటువంటి సంస్థలు ఏవి కూడా, మనం డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేసుకున్న పర్యావరణ సంస్థలు ఏవి కూడా మన తరఫున పనిచేయటం లేదు. అభివృద్ధి అంటే కేవలం కొంత పెట్టుబడి పెట్టగానే అభివృద్ధి కాదు. ఆ అభివృద్ధి వల్ల నాకు జరిగే ప్రయోజనం ఏమిటని ఆ స్థానిక ప్రజలు అనుకోవాలి. నిజంగా ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ ఆశాహళి హైట్స్ పెడితే ఈ మల్గి గ్రామానికి వచ్చే ప్రయోజనం ఏమిటి? ఎవరు మాట్లాడట్లేదు దాని గురించి. అది అభివృద్ధి అంటున్నారు. ఏంటి, వాళ్లకు లాభాలు వస్తే కొంత వ్యాపారం జరిగితే వచ్చినట్టేనా? ముందుగా మీకు ఒకటి చెప్పేది ఏంటంటే, మేము వ్యాపారం చేసే హక్కుకి వ్యతిరేకం కాదు. వ్యాపారం చేసుకునే హక్కు ఒక హక్కే, కానీ జీవించే హక్కు దానికంటే ప్రధానమైనటువంటి ప్రాథమిక హక్కు. జీవించే హక్కుకి షరతులు లేవు, వ్యాపారం చేసుకునే హక్కుకి షరతులు ఉన్నాయి. మీరు వ్యాపారం చేసుకోవటానికి ఇతరులకు హాని కలిగించే హక్కు మీకు లేదు. మొన్న సిగాచి వాడు 54 మందిని చంపాడు. వాడికి ఎవరిచ్చారో హక్కు 54 మందిని చంపటానికి? ఏం చేసింది ప్రభుత్వం? 6 నెలల వరకు ఏమీ జరగలేదు. అది కూడా కోర్టు ఇంటర్వెన్షన్తోనే కొద్దిగా ఏదో కదలిక జరిగింది. కానీ ప్రభుత్వాన్ని నమ్మి ప్రజలు వారిని వదిలిపెట్టేస్తే న్యాయం జరిగేటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయా? ఎన్ని పరిశ్రమలు ఇవాళ ఎంతగా మీరు ఇంకోటి కూడా చెప్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పైన ఉన్న అధికారులతో సహా మీ రక్తాన్ని పరీక్షించుకోండి. సగటున 200 రసాయనాలు ఉంటాయి మీ రక్తంలో. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మనకు వాన కురుస్తుంటే మన దేశంలో ఉత్పత్తి చేయని రసాయనాలు ఫ్లోరోకెమికల్స్ అనేవి మన వానలో కురుస్తున్నవి. అవి తాగే నీటి కంటే ఎక్కువ మోతాదులో ఉంటున్నాయి. అవి ఎందుకు వస్తున్నవి? కాలుష్యానికి 10 కిలోమీటర్ల ఎల్లలు కాదు, కాలుష్యానికి ఎల్లలు ఉండవు. అది గుర్తుంచుకోవాల్సింది. ఎందుకంటే మన దేశంలో తయారు కాని రసాయనాలు మన రక్తంలో ఎట్లా చేరినవి? అది ప్రకృతి సిద్ధమైనటువంటి సైకిల్స్లో కాలుష్యం అనేది విస్తరిస్తూ పోతుంది. మీరు ఇక్కడ చేసేదానికే మీరు ఏమీ లేదు. మీకు ఈ కంపెనీ గురించి వరుసనే చెప్పుకొస్తాను. మొత్తం ఏ ఏ నివేదికలో ఎక్కడైనా కానీ కంపెనీ మెలమీన్ అనేది కాలుష్యకారకమని, ఫార్మాల్డిహైడ్ కాలుష్యకారకమని చెప్పిందా? అసలు ఫార్మాల్డిహైడ్ MSDSనే పెట్టలేదు. పనికి మాలిన ఎసిటిక్ యాసిడ్, కొద్దిగా వాడే ఎసిటిక్ యాసిడ్ గురించి మాత్రం పెట్టారు. ఇది ఎంత దుర్మార్గం, ప్రజలు మోసం చేయటం కాకేముంది? నాకు ప్రజలు చెప్పింది ఏంటంటే ఇక్కడ పెట్టే పరిశ్రమ ఫార్మాల్డిహైడ్ కాదు, ఇక్కడ ప్లైవుడ్ పరిశ్రమ పెడతామని చెప్పారంట. మరి వీటి నుంచి ప్రజలకు రక్షణ ఎవరు కల్పిస్తారు? మీరు ఇంగ్లీష్లో ఒక నివేదికను పడుతున్నారు, అసలు గ్రామాల్లో నివేదిక పెట్టారా? పంచాయతీలో ఆ నివేదికే పెట్టలేదు, ప్రజలకు తెలియనే తెలియదు. కేవలం మేము పత్రికల్లో ప్రకటించాము, మీరు చూడండి, చావండి, ఏమైనా చేయండి, మేము పెట్టినప్పుడు మీరు సమాజం రావటం అంటే ఇది ప్రజల హక్కులా? అసలు ఈ హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సభ ఎందుకు జరుపుతున్నారు? ఇది మన ప్రభుత్వానికి పురిలో పుట్టిన బుద్ధి కాదు. 1992లో ఐక్యరాజ్య సమితి రియో డి జనీరోలో ఒక సదస్సునే పెట్టినప్పుడు 192 దేశాలు ఒక నిర్ణయం తీసుకున్నవి. తమ చుట్టూ జరిగే అభివృద్ధిలో ప్రజలు పాల్గొనాలి, పార్టిసిపేటరీ డెమోక్రసీ కావాలి. అందుకోసం ప్రజలు తమకేం కావాలో నిర్ణయించుకునేటువంటి పరిణితి చెందాలంటే వాళ్ళకి ఇందులో భాగస్వాములు కావాలి కనుక ప్రపంచమంతా వాళ్ళ దగ్గర వచ్చే పరిశ్రమ అంగీకారమా కాదా అని చెప్పుకోవాల్సిన హక్కు వాళ్ళకు ఉంది. ఇది జరగమని చెప్పారు. 1994లో మనకు ఆ హక్కు వచ్చింది. ఇప్పటికి 31 ఏళ్ళు అయింది. 31 ఏళ్లలో దాని గురించి కించిత్ కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. ప్రజలకి స్పృహ లేకుండా పోతుంది, వాళ్ళకి సమాచారం ఇవ్వట్లేదు, ప్రజలను ఒక శత్రువుల్లాగా చూస్తున్నారు, అభివృద్ధిని ఆపేటువంటి వాళ్ళుగా చూస్తున్నారు. కానీ కంపెనీలు పెట్టుబడి పెడితే వాళ్ళని ఆహ్వానించాలి. ప్రజలు ఈ అభివృద్ధి ప్రజల కోసమైనప్పుడు ఆ అభివృద్ధిలో ప్రజలకు భాగస్వామ్యం లేని అభివృద్ధి ఎవడికి కావాలి? ఎవడికి కావాలి? దానికి సమాధానం చెప్పాలి కదా. లేదు, చెప్పటం లేదు. ఇక ఈ నివేదిక కోసం వస్తే నేను చెప్తాను, ఇవన్నీ కూడా చాలా మేజర్ యాక్సిడెంట్ హెజార్డ్స్ ఉన్న పరిశ్రమలు. ఇక్కడ మీరు చెబుతున్న ఫినాల్ ఫార్మాల్డిహైడ్ ఉంది కదా, ఆ ఫినాల్ ఫార్మాల్డిహైడ్ అమెరికా లాంటి దేశంలోనే 10 ఏళ్లలో 10 ప్రమాదాలు జరిగినాయి, పెను ప్రమాదాలు జరిగినాయి, పెద్ద పెద్ద పేలుళ్ళు జరిగినాయి. జపాన్లో జరిగింది, చైనాలో జరిగింది, 22లో కూడా ఒక ప్రమాదం జరిగింది. 15 ప్రమాదాలు సమాచారం మేము సేకరించగలిగాం. అది ప్రజలకు చెప్తున్నారా? అది ప్రమాదం అని ఎవరు చెబుతున్నారు? కాలుష్య నియంత్రణ మండలి చెబుతుందా? నివేదికలు ఇచ్చారా? మరి ప్రజలకి ఏమొచ్చి చెప్తారు ఇక్కడికి వచ్చి తెలియని విషయాల గురించి? వాళ్ళని ప్రిపేర్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఏ సంస్థది? ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఎవరిది? మీరు రావద్దని మమ్మల్ని అడ్డం పెట్టారు కానీ అక్కడ అసలు ఈ హక్కు ఎవరిచ్చారు? ఆపటానికి మీకు ఎవరిచ్చారు హక్కు? ఎవరికి హక్కు లేదు. అది ఏ చట్టం నుంచి వచ్చింది హక్కు చెప్పండి. ప్రజలు ఎవరు వస్తే వాళ్ళు లోపలికి రానివ్వాలి. అక్కడ కూర్చుని మీరు ఆపేదేంటి? ఎందుకోసం ఆపుతున్నారు? దేని గురించి ఆపుతున్నారు? ఇక్కడ ఏమన్నా టెర్రరిస్ట్ యాక్టివిటీ జరుగుతుందా? అభిప్రాయం చెప్పడానికి వస్తున్నారు. మన పార్లమెంట్లో తిట్టుకోవట్లేదా, కొట్టుకోవట్లేదా? అందుకని పార్లమెంట్ మూసేస్తున్నామా? పార్లమెంట్లో మనం అలాగే ఇక్కడ కూడా వచ్చి మనం వచ్చి చెప్పుకుంటాం, మన అభిప్రాయాలు మనం ఖచ్చితంగా చెప్తాం. నేను సైన్స్కే పరిమితం అవుతాను. ఫార్మాల్డిహైడ్ అనేది acute carcinogen for human carcinogen, class group 1 carcinogen, చాలా అతి ప్రమాదకరమైనటువంటి గ్రూప్ 1 కార్సినోజన్. అది మన చర్మం మీద పడితే కాలుతుంది, బెబ్బలసరిగా. అది తెలిసే లోపలే మీకు హాని జరిగిపోతుంది. అది చాలా హాని జరిగిపోతుంది. కిడ్నీకి, నర్వస్ సిస్టమ్కి, లీవర్కి హాని కలిగించేటువంటిది, చాలా హానికరమైంది. అలాగే మేలమీన్ అనేది గ్రూప్ 2B carcinogen. దాని గురించి ఎక్కడా ఎవరో చెప్పలేదు. ఏమైంది డిస్టర్బెన్స్?
మాట్లాడు, మీరు కంటిన్యూ చేయండి.
సరే, ఇలాంటివి ఇవన్నీ ఉన్నాయి. అవి ఈఐఏ రిపోర్ట్లో ఏమీ చెప్పకుండా దాటేశారు. తర్వాత మీరు ఒక 1000 కిలోలీటర్ల ఫార్మాల్డిహైడ్ని దాస్తాము అంటున్నారు, అక్కడ స్టోర్ చేస్తాము అంటున్నారు. మీకు ఇక్కడ చెప్పాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఉంది. మీరు చుట్టూ కాంపౌండ్ కట్టారు, ఒక ప్రతిపాదన క్లుప్తంగా సైన్స్ అమ్మా, ఒక్కటే ఎవరు మాట్లాడట్లేదు.
సార్, కొంచెం దయచేసి క్లుప్తంగా తొందరగా చెప్పండి.
ఇది ఎవరు చెప్పాలి? మీరు చెప్పరు, ఎవరు చెప్పరు, చెప్పే వాళ్ళు చెప్పరు.
క్లుప్తంగా చెప్పమని
క్లుప్తంగా అంటే ఎట్టా కుదురుతుంది? ఇంత ఈఐఏ రిపోర్ట్ సైజ్ ఎంత?
సార్, మిగతా వారికి కూడా అవకాశం ఇవ్వటం కోసం సార్.
మిగతా వాళ్ళు మాట్లాడటానికి ఏం పర్లేదు, 6 గంటలకైనా మాట్లాడొచ్చు. గోవాలో 5 రోజులు ప్రజాభిప్రాయ సేకరణ చేయించారు. ప్రజలకు మాట్లాడే హక్కు ఉంది, మీరు వినాలంతే. మీకు ఆకలైందని లేచి వెళ్ళిపోవటానికి లేదు.
4 కంబలు పడిపోయిన ఏడనే సర్వే నంబర్ ఉన్నది.
ఓకే ఓకే, తర్వాత మాట, నన్ను డిస్టర్బ్ చేయమాక ప్లీజ్ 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 అండి అమ్మా.
వాళ్ళకు లోకల్ వాళ్ళకి మా కంబలు ఎవరు వేస్తారు?
క్లుప్తం క్లుప్తం అంటే వచ్చిన ఆయన అసలు సంబంధం లేని విషయాలు మాట్లాడినప్పుడు మీరు వాళ్ళతో ఇంటర్వ్యూనే కాలేదు. I'm confining only to the subject. నేను సబ్జెక్ట్ బయట ఒక విషయం మాట్లాడట్లేదు. మరి అది చెప్పండి. 1000 టన్నులు ఇక్కడ స్టోర్ చేస్తామంటున్నారు. 1000 టన్నులు 4 250 KL ట్యాంకుల్లో పెడతామంటున్నారు. అలాగే ఫినాలు ఇవన్నీ మేము స్టడీ చేసి ఎస్టిమేట్ చేసాము. ఈ 2 ఎకరాల స్థలము కేవలం స్టోరేజెస్ కూడా సరిపోదు. If they follow safety distances, ఒక దాని నుంచి ఒక ట్యాంక్ నుంచి ఒక ట్యాంక్ ఎంత దూరం ఉండాలంటే అంతర్జాతీయ ప్రమాణాలు ఉన్నాయి. అవి లేకుండా సరిపోని స్థలంలో కిక్కిరిసి కిక్కిరిసి అందులోనే క్వార్టర్స్, అందులోనే గ్రీన్ బెల్ట్, అందులోనే స్టోరేజెస్, అందులోనే ప్లాంట్ పెడతానంటే దాన్ని పరిశీలించే దిక్కేది? నిపుణులు ఊరినే సంతకం పెడుతున్నారు, ప్రజల తరఫున పనిచేయట్లేదు. మేము ఎన్నిసార్లు నిపుణులతో మొత్తుకుంటున్నాము, ఏం చేస్తున్నారయ్యా బాబు, మీరు ఎవరి కోసం పనిచేస్తారు? నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి? నాకు ప్రజల తరఫున బాధ్యత ఉంది కనుక నేను పెన్షనర్ని, నాకు ప్రజలే పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళకి చెప్పుకోవాల్సిన బాధ్యత, నాకు తెలిసిన నాలెడ్జ్ని వాళ్ళతో పంచుకోవాల్సిన బాధ్యత నాకుంది, అందుకనే వచ్చాను నేను, లేకపోతే రాను. ఐడియల్ హెచ్ వాల్యూ ఫార్మాల్డిహైడ్కి 20 ppm, 20 ppm distance వాళ్ళు మెజర్ చేసింది 439 మీటర్స్ అన్నారు. అది తప్పు, మోసము, మోసము. అది చాలా, అది కనీసం 1 కిలోమీటర్ రేడియస్లో 20 ppm అంటే దాదాపుగా అక్కడంతా ఖాళీ అయిపోతారు. ఇన్నుంటే ఒక 1 ppm అనేది భారతదేశపు లిమిట్ ఫార్మాల్డిహైడ్కి. అది వర్క్ ప్లేస్లో, ప్రజలకు కాదు. ప్రజలు 24 గంటలు ఆ గాలి పీల్చాలి. వాళ్ళకి వర్కర్స్కున్న లిమిట్లో 42వ వంతు మాత్రమే ప్రజలకు భద్రమైందిగా గుర్తించారు అంతర్జాతీయంగా. దానికి లెక్కలు ఉన్నాయి, మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు. అంటే ఒక ppm by 42 ppm మాత్రమే వాళ్ళు పీల్చడానికి అర్హత. అది ఎవరు మెజర్ చేస్తారు? వాళ్ళకి ఆ భద్రత ఎవరు కల్పిస్తారు? అసలు కాలుష్య నియంత్రణ మండలి ఎప్పుడన్నా వచ్చి చూస్తుందా? ఎప్పుడన్నా పరిశీలిస్తారా? మొన్ననే జరిగింది. ఇప్పుడు మేడం అదే జిల్లా అధికారి కనుక చెప్తున్నా, ఇక్కడ హెటిరో డ్రగ్స్లో అలారం వచ్చింది, రికార్డ్ అయిపోయినది. 15 గంటల పాటు దాటిపోయింది, పరిమితి దాటిపోయింది. అధికారులు చర్యలే తీసుకోలేదు, అధికారులు చర్యలే తీసుకోలేదు. మీరు చావండి ప్రజలు, మీతో మాకేం పని అన్నట్లుంటే ఇదేం ప్రజాస్వామ్యము, ఎవరి కోసం పనిచేస్తున్నాం అనేది మా బాధ. అది చెబుతున్నాను నేను. సైన్స్ని ప్రజా వ్యతిరేకంగా వాడుతున్నారు కానీ ప్రజా ప్రయోజనానికి వాడబట్టలేదు అనేది మా కన్సర్న్. ఇంకా.